Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎగ్స్తో ఎప్పుడూ ఒక రకమైన కర్రీస్ రెసిపీస్ కాకుండా ఓసారి ఇలా మలాయ్ ఎగ్ కర్రీ ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఇంట్లో ఎగ్స్ ఎప్పుడు కనిపించినా ఈ కర్రీ చేయమని అందరూ అడిగి తీరాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా quick and tasty malai egg కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా మూడు కోడిగుడ్లను ఉడికించుకొని ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, ఒక ఎనిమిది పచ్చిమిర్చిని వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ను పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసి మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ అనేది ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి గుప్పెడు మెంతెంకూర ఆకులను కడిగి కట్ చేసి వేసుకోండి. మెంతెంకూర ఆకులను వేసి మరొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్లోకి ఒక టీ గ్లాస్ నిండా కాచి చల్లార్చిన మీగడతో ఉన్న పాలను వేసుకోవాలి. పాలలో ఖచ్చితంగా మలాయి ఉండేలా చూసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఇలా మీగడ పాలను వేసిన తర్వాత పేస్ట్లో కలిసేలా కలిపేసి అదే గ్లాస్ తోటి అర గ్లాస్ నిండా వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ పాలు తీసుకుంటే అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ పెట్టేసుకోవాలి. మనం స్టవ్ ఆన్లో ఉండంగా పాలు వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఆఫ్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon black pepper powder, పావు tea spoon white pepper powder, అర టీ స్పూన్ సాల్ట్ వేసి పేస్ట్లో కలిసేలా కలిపేయండి. ఇవన్నీ కలిపేసి ఇలా కొద్దిగా ఆయిల్ పైకి తేరుకున్నప్పుడు మనము ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఈ మాదిరిగా ఆపోజిట్ సైడ్లో వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు ఉడికించాలి. టూ మినిట్స్ తర్వాత నెమ్మదిగా ఎగ్స్ను మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ మూత పెట్టి సిమ్లో మరొక టూ మినిట్స్ పాటు ఉడికించాలి. ఇలాగే మధ్య మధ్యలో క్యాప్ తీస్తూ ఎగ్స్ను అటు ఇటు టర్న్ చేస్తూ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పాటు ఉడికిస్తేనే ఎగ్స్కి ఈ కర్రీ టేస్ట్ అనేది పట్టి అప్పుడు ఎగ్స్ చప్పచప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. చివర్లో కన్సిస్టెన్సీ ఇలా కొద్దిగా చిక్కగా ఆయిల్ పైకి తేరుకున్న తర్వాత కొంచెం అంత కొత్తిమీరని చల్లేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయండి. మూత పెట్టి కొద్దిగా చల్లారిన తర్వాతనే ఈ కర్రీని డిష్ అవుట్ చేసుకొని చపాతీతో తిన్నా, బగారా రైస్తో తిన్నా, ప్లెయిన్ రైస్తో తిన్నా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఎగ్స్తో ఒకే రకమైన కర్రీస్ కాకుండా ఇలా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నచ్చేలా మలాయ్ ఎగ్ కర్రీని ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.